एसएसटीवी न्यूज़ को स्वागतम ఇందు నిమిత్తం సుమారు మూడు వేల నూట ఎనభై రెండు మంది పారిశుద్ధ కార్మికులు అట్లాగే వందకు పైగా నాన్ వర్కర్స్ అంటే కార్మికులు అంటే టెక్నికల్ పీపుల్ వాళ్ళు ఎందుకు తక్కువ కాబట్టి ఈ సుమారు మూడున్నర వేల పైచులకు ఆదనంగా సిబ్బందిని తీసుకొని ట్రాక్టర్లను ఆదనంగా హైరింగ్ చేసుకొని డ్రైవర్లను అదనంగా హైరింగ్ చేసుకొని ఎప్పటికప్పుడు చక్రం లిఫ్ట్ చేసి ఈ యొక్క బీధుల్లో కానివ్వండి ఇక్కడ నగరంలోని ప్రధానమైనటువంటి ప్రత్యేకమైన దృష్టి పెట్టి వీటిని చేస్తూ ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా గత నాలుగు రోజులుగా చర్యలు చెప్పడం జరిగిందని చెప్పి కూడా నేను మనం చేసుకుంటా ఉన్నాను వీటితో పాటు మున్సిపాలిటీల్లో ప్రధానంగా ఎవరైతే విధుల్లో ఉన్నారో అంటే మీకు తెలిసే ఉంటుంది మనకున్నటువంటి నూట ఇరవై మూడు యుఎల్బీ అంటే పురపాలక వందలు ఏమైతే మున్సిపాలిటీ కానివ్వండి కార్పొరేషన్ లో నలభై యొక్క మున్సిపాలిటీల్లో సైన్ లేదు మున్సిపాలిటీల్లో కేవలం ఎనభై రెండు మున్సిపాలిటీల్లోనే ఈ సమ్మె జరుగుతూ ఉంది అందులో కూడా ఓన్లీ పిహెచ్ వర్కర్స్ అంటే పారిశుద్ధ కార్మికులు మాత్రమే పాల్గొంటున్నారు నాన్ పిహెచ్ వర్కర్స్ ఎవరు కూడా పాల్గొనడం లేదు అక్కడక్కడ చదురుమదురుగా నెల్లూరు కానివ్వండి విశాఖపట్నం కానివ్వండి చదురుమదురుగా కొద్ది శాతం నాన్ పిహెచ్ వర్కర్స్ కూడా పాల్గొంటున్నటువంటి విషయం అందరికి తెలియజేస్తా ఉన్నాను ప్రధానంగా చర్యలు చేపట్టడం పారిశుద్ధ్యం మీరు ప్రత్యేకమైనటువంటి చర్యలు కానివ్వండి నగరంలో ఎక్కడ కూడా మరి దుర్గంధం పేరిగిపోకుండా మరి అట్లాగే ఇతర ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ సమ్మె ప్రభావం ద్వారా ప్రజారోగ్యంపై ఎక్కడ కూడా దాని మీద భారం పడకుండా చర్యలు తీసుకోవడం రెండోది సమ్మె గల ప్రధానమైనటువంటి కారణాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద రెండు దఫాలుగా చర్యలు మరి చర్చలు కూడా జరపడం జరిగిందని చెప్పి కూడా నేను మనం చేసుకుంటా ఉన్నా స్పెషల్ సిఎస్ గారు ఆధ్వర్యంలో ఒకసారి నేను స్వయానం వివిధ సంఘాల్లో ఎవరైతే సమ్మెలో పాల్గొంటామని ముందు నోటీస్ ఇచ్చారో చాలా వరకు వాళ్ళు విరమించుకున్న విషయాన్ని కూడా నేను ప్రజల దృష్టికి తీసుకొస్తున్నా కేవలం ఒక సిటు సిఐటియు తప్ప మిగతా వాళ్ళందరికీ అందరూ కూడా విధులకు హాజరవుతున్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను